శ్రోతులందరికీ నమస్కారం కథా జగతికి స్వాగతం ఇప్పుడు శ్రీ కొత్తపల్లి ఉదయ్ బాబు గారు రచించిన జగమంత కుటుంబం నాది అనే కథని మీకు వినిపించబోతున్నాను ఈ కథ ఆంధ్రప్రభ ఆదివారం అనుబంధంలో ఒకటి ఐదు రెండు వేల పదహారులో ప్రచురితమైంది ఇక కథలోకి వెళదామా మరి పిల్లలు మన ఇంటికి ఎవరొచ్చారో చూడండి ఆ ఇంటి మండువా లోగిలిలోకి అడుగు పెడుతూ చైతన్య మాటలకి ముద్ద బంతుల్లాంటి ఇద్దరమ్మాయిలు డాడీ అంటూ పరిగెత్తుకు వచ్చి తండ్రిని కౌగిలించుకోబోతూ వెనుక నన్ను చూసి మరింతగా అతుక్కుపోయారు వాళ్ల నాన్నని ఎవరి డాడీ పెద్దపాప కాబోలు అడిగింది మన ఇంటికి ఎవరిని తీసుకొస్తానని చెప్పాను చైతన్య గుంటెగా అడిగాడు తా తాతయ్య తాతయ్యేనా అంది సంభ్రమాశ్చార్యాలతో అవునమ్మా నేనే తాతయ్యని మిమ్మల్ని చూడాలని వచ్చానమ్మా అన్నాను అక్కడే ఉన్న చెక్క కుర్చీలో కూర్చుంటూ చేపిన పొదుగు దగ్గరికి చెంగు చెంగున గెంతి వస్తున్న ఆవు దూడల్లా ఇద్దరు పిల్లలు నా దగ్గరకు వచ్చి నన్ను కరుచుకుపోయారు తాతయ్యా అంటూ వారి ఆత్మీయతతో అనుభూతి లయమై నా ఒళ్ళు జల్లుమంది ఎంతకాలమైంది ఈ పిలుపు విని ఆర్ద్రతతో నాకు తెలియకుండానే నా కళ్ళు చెమర్చాయి రెండు నిమిషాలు వారిద్దరిని చెరక పక్క హృదయానికి హత్తుకొని అవ్యక్త ఆనందం అనుభవించాను కోటాను కోట్ల క్షణాల తరువాత అంతలో నా భుజం మీద చేయబడిన స్పర్శకి తలెత్తాను ఎదురుగా నీళ్లు నిండిన కళ్ళతో చైతన్య నేను చెప్పానుగా డాడీ చూశారా మీ ప్రేమ కోసం వీళ్ళు ఎంత తప్పించి పోతున్నారో నాకు ఇప్పుడు ఇప్పుడు చాలా ఆనందంగా ఉంది డాడీ అంటూ కళ్ళు తుడుచుకొని ప్రణతి అంటూ భార్యని పిలిచాడు ఎంతసేపు అయిందండి వచ్చి అంటూ నన్ను చూసి విస్మయంగా అడిగింది బాగున్నారా మా జస్ట్ ఇప్పుడే రా డాడీ కాళ్ళకి నమస్కరించు అన్నాడు భుజం చుట్టూ పౌంటి కప్పుకొని చైతన్యతో పాటు నా పాదాలకి నమస్కరించింది ప్రణతి నా కళ్ళు మరో వ్యక్తి కోసం వెతకటం గమనించి చైతన్య అన్నాడు అమ్మ కోసమే నా డాడీ మీరు వెతికేది అమ్మ అమ్మ వాళ్ళ చెల్లి గారింటికి వెళ్ళింది రెండు రోజుల్లో వచ్చేస్తుంది చైతన్య మాటల్లో కంగారుకి అవును మావయ్య అంది ప్రణతి కూడా తుట్టుబాటుతో వెళ్ళు వెళ్ళు ఆయనకి స్నానానికి నీళ్లు పెట్టి కాఫీ పట్టుకురా అని భార్యని తొందర చేశాడు చైతన్య అలాగే అలాగే ఆ వాతావరణంలో నుంచి సాధ్యమైనంత త్వరగా తప్పుకోవాలన్న ఆతృతతో ప్రణతి లోపలికి వెళ్ళిపోయింది పిల్లలు మీరు తాతయ్యతో ఆడుకుంటూ ఉండండి డాడీ కాఫీ తాగాక స్నానం చేసి ప్రశాంతంగా పడుకోండి నేను స్నానం చేసి బయటికి వెళ్ళొస్తాను అనేసి చైతన్య తన గదిలోకి వెళ్ళిపోయాడు తాతయ్య ఇంతకాలం ఎక్కడికి వెళ్ళిపో తాతయ్య అంది పెద్ద పాప నీ పేరేంటి తాతయ్య అప్పటి వరకు నన్ను అపురూపంగా పరిశీలిస్తున్న పాప అడిగింది తాతయ్య అని నాన్న చెప్పారు కదే మొద్దు అంది పెద్ద పాప అది అందరూ పిలుచుకునే పేరు నేను తాతయ్యని రాసుకునే పేరు అడిగాను నువ్వే మొద్దువి కదా తాతయ్య అంది పాప ఎవరి వైపు చెప్పినా ప్రమాదమే అప్పటికే వాళ్ళిద్దరూ నా తెల్ల మిసాల్ని రెండు మెలి తిప్పుతున్నారు నా పేరు చంద్రశేఖరం రా ఇది నేను రాసుకునే పేరు తాతయ్య అన్నది మీరు పిలుచుకునే పేరు అన్నాను నేను చెప్పానా నీ పేరు కంటే నువ్వే చాలా బాగున్నావు తాతయ్య అంది చిన్న పాప ఏం కాదు తాతయ్య పేరే బాగుంది అంది పెద్ద పాప కాదు తాతయ్య బాగున్నాడు కాదు పేరే బాగుంది ఇద్దరు వాదనకి దిగారు అబ్బబ్బా రెండూ నేనే కదమ్మా అవునా కాదా అన్నాను వాళ్ళని సముదాయిస్తున్నట్లుగా ఇద్దరు వాదన ఆపి తలడూపారు అంతలోనే కాఫీతో వచ్చింది ప్రణతి స్నానానికి వేడి నీళ్ళు కాగుతున్నాయి మావయ్య ముందు కాఫీ తీసుకోండి నువ్వు కాఫీ తాగుతూ విన్ను తాతయ్య నేను మా స్కూల్ విశేషాలు బోల్డ్ చెప్తాను అంది చిన్న చిన్నపాప నువ్వేనేంటి నేను మా ఫ్రెండ్స్ కబుర్లు ఎన్నో చెబుతాను అంది పెద్ద పాప అబ్బా అలా దెబ్బలాడు అన్నాను వెచ్చని కాఫీని సిప్ చేసి ఇది దెబ్బలాట కాదు తాతయ్య పోటీ ఉన్నప్పుడేగా బాగా చెప్పాలనిపిస్తుంది ఎవరు బాగా చెప్పామో విని నువ్వు బహుమతి ఇవ్వాలి అంది చిన్నపాప గడుగ్గాయలు అనేసి నవ్వుకుంటూ లోపలికి వెళ్ళిపోయింది ప్రణతి నేను పిల్లల కాలక్షేపంలో పడ్డాను మధ్యాహ్నం భోజనం చేసి విశ్రమించాను కలత నిద్రలో ఎవరో మా ఇంటికి రా అని లాక్కుపోతున్నారు అందరూ పిల్లలే హఠాత్తుగా మెలుకు వచ్చింది మనవరాళ్లు ఆదుకోవటానికి వెళ్ళిపోయినట్టున్నారు పక్క గదిలో నుంచి నెమ్మదిగా వినిపించిన తీవ్రంగానే ఉన్నాయి మాటలు ఎవరితో ఎక్కడికి వెళుతున్నారో చెప్పరు వస్తారో చెప్పరు ఆ అప్పుల వాళ్ళకి చీటీలు వాళ్ళకి సమాధానం చెప్పలేక చచ్చిపోతున్నాను మొత్తం అందరికీ కలిపి పదివేలకు పైగా వడ్డీ కట్టాలి మీకేమో చీమ కుట్టినట్లయినా ఉండదు ఆవిడ తీర్థయాత్రడు పుణ్యక్షేత్రాలని తిరుగుతుంది ఎప్పుడో మీకు చెప్పకుండానే ఉరేసుకుని చస్తాను అప్పుడు తెలుస్తుంది నా విలువ ప్రణతి అంటోంది అబ్బబ్బా నీతో వేగలేక చస్తున్నాను ఉద్యోగం రాకుండా పెళ్లి వద్దు ముర్రు అంటే వినలేదు మా అమ్మ పెళ్ళైన వెంటనే పిల్లల్ని కనకపోతే ఏదో లోపం ఉందనుకుంటారా సన్నాసి అని తినేస్తుంటే రెండేళ్ల తేడాతో ఇద్దరు ఊడిపడ్డారు మనిషికి మనిషి పెరిగే కొద్దీ ఖర్చులు నేను మాత్రం ఏం చేయను ఏం చేస్తారు మళ్ళీ వెళ్ళిపోయి ఓ వారం రోజుల తర్వాత వస్తారు ఎక్కడికి ఎందుకు వెళ్తారో తెలియదు ఈలోగా ఇక్కడ కుక్క గాట్లకి చెప్పు దెబ్బలు తినాలి అది సరే ఎన్ని రోజులుంటారా ఆయన ఎన్ని రోజులుంటే నాకెందుకు గాని ఓ పదివేలు సాయం చేస్తాడేమో అడగండి పిల్లలు తాతయ్య కోసం అలమటించిపోతుంటే బ్రతిమాలగా బ్రతిమాలగా వచ్చాడు నువ్వేం కంగారు పడకు ఏదో విధంగా ఆ డబ్బు నేను ఏర్పాటు చేస్తాను ప్లీజ్ ప్రణు అర్థం చేసుకో డబ్బు లేకుండా ఇంటికొస్తే మాత్రం ఊరుకునేది లేదు సరే ఆయన లేస్తాడేమో జాగ్రత్తగా మేనేజ్ చెయ్యి నా గురించి అడిగితే రాత్రి గాని రాడు అని చెప్పు సంభాషణ ఆగిపోయింది అన్ని మాటలు విన్న నేను నిట్టూర్చాను ఈ ప్రపంచంలో అందరికీ లేదా ప్రతి ఒక్కరికి ఎదుటి వారి దగ్గరున్న వాటిల్లో ఒక్కటైనా కావాలి అవును పుట్టిన బిడ్డకి తల్లి పాలు కావాలి తల్లి లేని బిడ్డకి ఆలంబన కావాలి ఆలంబన దొరికిన వాడికి అవసరాలు తీర్చే డబ్బు కావాలి డబ్బు సంపాదించే మార్గాలు కావాలి మార్గాలు దొరికిన వాడికి పెట్టుబడి కావాలి పెట్టుబడి పెట్టిన వాడికి లాభాలు కావాలి లాభాలు వచ్చిన వాడికి సౌఖ్యాలు కావాలి సుఖాలు మరిగిన వాడికి చివరికి ఒంటరితనం కావాలి ఒంటరిగా మిగిలిన వాడికి చివరికి మనశ్శాంతి కావాలి ఇలా ప్రతివాడికి ఏదో కావాలి అలా కావాలనే తాను అంగీకరించి ఇక్కడికి వచ్చాడు ఎన్ని కోట్లు కుమ్మరిస్తే ఆ పిల్లలు మూడు పాటు అందించిన ఆనందం దొరుకుతుంది మనిషి మనుగడకి సంజీవుల్లా పనిచేసే ప్రేమను కూడా డబ్బు పెట్టి కొనుక్కునే దౌర్భాగ్యం రావటం ఎంతటి దురదృష్టం నా ఆలోచనలకు అంతరాయం కలుగుతూ అలికిడి అయింది వెంటనే కళ్ళు మూసుకున్నాను నేను పడుకున్న గదిలో ఏవో ఏవో చిన్న చిన్న చప్పుళ్ళు అనంతరం వెళ్ళిపోయిన చప్పుడు ఐదు నిమిషాల అనంతరం కళ్ళు తెరిచాను ఈ వయసులో తప్పు చేస్తున్నానా ప్రమీల నాతో ముప్పై సంవత్సరాలు కాపురం చేసి కాలగతిలో కలిసిపోయింది తరువాత నా జీవితం నా కొడుకు నందు కోడలు ఐశ్వర్య దగ్గరే నడిచింది తమ ఇద్దరికీ వచ్చే జీతాలతో స్థాయికి మించిన విలాస జీవితానికి అలవాటుపడ్డ ఇద్దరు అను నిత్యం పోట్లాడుకుంటూ ఉంటే నా పెన్షన్ ఏటీఎం కూడా అప్పగించేశాను నాకంటూ ఆ ఇంట్లో మిగిలిన ఆశ సుష్మ తల్లి నా బంగారు తల్లి నా ముద్దులు మనవరాలు తాతయ్య నీకు అది తెలుసా ఈ తెలుసా అని ప్రతిదీ పూచగూచ్చినట్లు అడిగేది ఈ వయసులో తెలుసుకోవటం నాకు అవసరమా అమ్మా అని అడిగేవాణ్ణి ఈ ప్రపంచంలో ఏ మనిషికైనా తెలిసింది ఆవగింజలం అణువంత మాత్రమే అందుకే అనుక్షణం తెలుసుకునే ప్రయత్నం చేయాలి బాల్యంలోనే బీజం పడాలి అని నువ్వు చెప్పిన మాటలే కదా తాతయ్య నేను ఆచరిస్తున్నాను ఈ కంప్యూటర్ ప్రపంచం ఇంతవరకు మీకు తెలియంది తెలియని ఎన్నెన్నో విషయాలను తనలో దాచుకున్న తరగని నిధి మీకు ఆధ్యాత్మికత సాహిత్యం ఇష్టం కదా అవన్నీ చూసుకోండి అని ఏ ఏ వెబ్సైటులలో ఎలా సైన్ అప్ అవ్వాలో ఎలా లాగిన్ అవ్వాలో అన్ని విషయాల దగ్గర నుంచి నా అభిప్రాయం తెలుగులో టైప్ చేసి ఎలా పంపాలో ఎలా పీడిఎఫ్ ఫైల్ చేసుకోవాలో దాన్ని ఎలా పంపాలో అటువంటి అన్ని విషయాలని నేర్పించింది ఎంతసేపు ఆ ముసలాయంతో కబుర్లు పుస్తక పఠనం అసలు క్లాస్ పుస్తకాలు ఎప్పుడు చదువుతావో తెలియదు ఆ కాలం చెల్లిపోయిన వాళ్లతో కూర్చొని భవిష్యత్తు తగలెట్టుకోకు అని ఐశ్వర్య నా ముందే నిష్కర్షగా చెప్పటం విని భరించాను నా కొడుకు ముఖం చూసి ఆత్మాభిమానానికి కూడా ఓ పరిధి ఉంటుంది ఎంతటి ప్రాణికైనా అది హద్దు దాటితే మన ఆత్మ సంరక్షణ కోసం మనము తల విదిల్చక తప్పదు నా వల్ల తల్లి చదువు పాడవటం నాకు ఇష్టం లేదు అందుకే వృద్ధాశ్రమంలో చేరిపోదామని నిర్ణయించుకుని నా పెన్షన్ ఏటీఎం కార్డు అడిగేశాను మీ నెత్తిన కట్టుకుని ఊరేగండి అది మీరు తీసుకున్నాక ఇక్కడ ఉండాల్సిన పని లేదు మీ ఇష్టమైన చోటికి వెళ్ళవచ్చు అంది ఐశ్వర్య చాలా కోపంగా ఏం మాట్లాడుతున్నావు ఈ వయసులో ఆయన ఎక్కడికి వెళ్తారు నందు కోపంగా అడిగాడు ఆ జ్ఞానం ఆయనకుండాలి గురువు పెట్టవలసిన కొడుకు ఇంట్లో అడిగి మడిగి ఓ మూల కూర్చోవలసిందే అంతే తప్ప నా పిల్ల చదువు పాడి చేస్తే ఆయనే కాదు ఎవరిని క్షమించను అసలు అనాలి అన్ని అవసరాలు తీర్చి అనుక్షణం దాని ఉన్నతి కోసం ఆరాటపడుతున్న మనల్ని వదిలేసి తాతయ్యా అంటూ వేలాడిపోతుంది ఇలా కాదు సాయంత్రానికి దాని పని చెబుతా అనేసి వెళ్ళి ఆ సాయంత్రమే కార్పొరేట్ కాలేజీ హాస్టల్లో సుష్మని చేర్పించేసింది ఇక ఆ ఇంట్లో నా ఉనికి శూన్య అనిపించింది ఇంతలో చైతన్య మా ఇంటికి రెండి డాడీ అన్నయ్య లేకపోతే నేను నేనా అనటంతో ఇక్కడికి రావటం జరిగింది దీర్ఘంగా నెట్టూర్చిన అనంతరం లేచి షర్టు వేసుకుని హాల్లోకి వచ్చాను ఇల్లు ప్రశాంతంగా ఉంది లేచారా లేచారామాయ్య అంటూ మంచినీళ్ళు తెచ్చి ఇచ్చింది ప్రణతి పిల్లలేరమ్మా మీరు అలసిపోయి పడుకున్నారు కదా నాలుగైదు సార్లు వచ్చి చూసి తాత ఇంకా లేవలేదు అనుకుని ఆటలకు వెళ్ళిపోరే వెళ్ళిపోయారు మామయ్య ఇక ఆయన పొద్దున్న వెళ్ళిన ఆయన ఇంతవరకు ఇంటికే రాలేదు కష్టపడకపోతే నాలుగు వీళ్ళు లోపలికి వెళ్ళవు కదా మామయ్య టీ తెస్తానుండండి అని లోపలికి వెళ్ళింది ఆమె ఇచ్చిన టీ తాగి అలా బయటికి వెళ్ళొస్తానమ్మా అన్నాను సరే మామయ్య అంది ప్రణతి గేటు దాటి బయటికి రాగానే ఓ నలభై ఏళ్ల మధ్యవయస్కుడు ఎదురుపడ్డాడు నమస్కారం బాబు ఈ ఇంట్లో నుంచి వస్తున్నారు మిమ్మల్ని ఎప్పుడు చూడలేదే అవును ఇంతకు ముందు ఎప్పుడు నేను ఇక్కడికి రాలేదు మీది గోదావరి జిల్లాల వైపా బాబు అడిగాడు అవును ఎలా గుర్తుపట్టావు మీరు ఒత్తి పలికే బాస యాసను బట్టి ఆ సరేగా అని బాబు చైతన్య ఊళ్ళోకి వచ్చాడంట కదా అదేమిటి ఎప్పుడు ఊళ్ళో ఉండడా వారే బాబు మీరు అతనికి ఏమవుతారు అతను మా అబ్బాయి అయితే మీతో చాలా విషయాలు చెప్పాలా రండి బాబు అట్ట నడత్తా మాట్లాడదాం అంటూ ముందుకు నడుస్తూ చెప్పడం కొనసాగించాడు టీ బడ్డీ కొట్టు దగ్గర కూర్చున్నాం అరగంటలో మొత్తం చరిత్ర చెప్పాడు అతను ఎక్కడ చూసినా అప్పులే బాబు రోజు నలుగురు ఐదుగురు గురం గుమ్మం ఎక్కితే గాని ముద్ద దిగదు ఆ కుటుంబానికి ఆ ఆడపిల్లల ముఖం చూసి గాని లేకపోతే నా యాల్ది నేనెవరో తెలిసాక కూడా ఆ మాట అనటం బాగాలేదు అన్నాను క్షమించండి బాబు ఇసిగి ఏసారి పోయామనుకోండి వస్తాను అని అతను వెళ్ళిపోయాడు నేను బాదంకి తాగుదామని జేబులో చేయి పెట్టి పరుసు బయటికి తీశాను ఐదు వెయ్యి రూపాయల నోట్లు నాలుగు వంద నోట్లు కొంత చిల్లర ఉండాల్సిన పరుసులో మూడు వంద నోట్లు కొంత చిల్లర తప్ప మరేమీ లేవు నాకు విషయం కొంత అర్థమైంది నేను బాదం తీర్ తాగి ఇంటికొచ్చేశాను సుదీర్ఘంగా రాసిన ఉత్తరం ప్రశాంతంగా మరోసారి చదవటం మొదలుపెట్టాను చిరంజీవి చైతన్యకి ఆశీసులు ఈ వయసులో ఆశ్రయం కోల్పోయిన నాకు ఎడారిలో ఉయాశీసులా దొరికావని అనుకున్నాను నిజమే ఒయాసిస్లో నీళ్లు ఉండవు ఉన్నట్లు భ్రమ కల్పిస్తుంది అంతే నీ గురించి ఎంతో ఉన్నతంగా ఊహించుకున్నాను నందు దగ్గర కోల్పోయింది నీ దగ్గర పొందవచ్చని ఆశపడ్డాను చిగురు పిట్టలు అనే నానీల సంపుటిలో ఒక నాని కవి అన్నాడు అబ్బాయికి పెళ్ళైపోయిందా రుణం తీరిపోయినట్టే అని వేల వేల సంవత్సరాల కుటుంబ వ్యవస్థను కూడా చిన్నాభిన్నం భిన్నం చేస్తోంది డబ్బు మనుషుల మధ్య సున్నితమైన అందమైన ఆప్యాయతానురాగాలు నశించిపోయి ఆ బీటలు డబ్బుతో అతుక్కుంటూ కొనసాగుతున్న దీనావస్థలో ఉంది నేటి కుటుంబ వ్యవస్థ ఆధునిక పరిజ్ఞానం నాకు నేర్పిన గురువు నా మనవరాలు సుష్మ సరిగ్గా ఆ ప్రారంభ దశలో ఫేస్బుక్లో నీ అంతట నువ్వు నాకు ఫ్రెండ్షిప్ రిక్వెస్ట్ పెట్టావు మీతో స్నేహం కోరుతున్నాను అంటూ నికైనా కళ్యాణికైనా సమవుజ్జి ఉండాలని భావించే నేను స్నేహానికి విద్యా సముపాధ్యానికి వయసు అంతరంతో పని ఏముందనుకుని బాగా ఆలోచించిన మీదట చాలా కాలానికి నీకు నీ రిక్వెస్టు అంగీకరించాను ఈలోగా నీ కుటుంబ పరిస్థితిని నాకు తెలియజెప్పి నీ ఇంట్లో వ్యక్తుల్ని పరిచయం చేశావు చిన్నతనంలోనే తండ్రిని కోల్పోయిన నేను నిష్కల్మషమైన మీ ప్రేమను కోరుకుంటున్నాను నా ప్రాణానికి ప్రాణమైన పిల్లలకి తాతయ్య ప్రేమను పంచండి అని అభ్యర్థించావు మీ ఇంటి ఫోన్ నెంబర్ ద్వారా అందరి చేత నేను తమ సొంత వ్యక్తి అన్నట్టు కారణాంతరాల వల్ల దూరమైనట్టు తొందరలోనే అందరినీ కలుసుకొని మీతో ఉండేటట్టు మాట్లాడించావు నా ఒక్కగానొక్క కొడుకైన నందు నా సుష్మ తల్లి నాకు క్రమేపి దూరం అయిపోతున్న సంఘటనలు పునరావృతం కావటంతో నా ఆలంబన కోసం నిన్ను నీ స్నేహాన్ని అంగీకరించాను భగవంతుడు ఈ వయసులో నిన్ను నాకు ప్రసాదించాడని అనుకున్నాను మీ ఇంటిలో మొదటి రోజు అవ్యక్త ఆనందం అనుభవించాను కానీ నీ స్నేహం నీ ఆర్థిక సమస్యలు తీర్చుకునే స్వార్థం కోసం ఉపయోగించుకుంటున్నావని అర్థమైన మరుక్షణం నేను చేసిన తప్పు అర్థమైంది ఆ రోజు నేను పడుకున్న గదిలో నువ్వు వచ్చి నా పెట్టి తెరిచి ఏటీఎం కార్డు పట్టుకెళ్ళావని నాకు అర్థమైంది నా మతి మరుపు వలన ఏటీఎం కార్డు ఉంచిన ఫోల్డర్ కార్నర్లో ఏటీఎం సీక్రెట్ కోడ్ రాసి ఉంచుకున్నాను అది నువ్వు గమనించిన విషయం నేను గుర్తించలేదు దాని ద్వారా పదివేలు విత్డ్రా చేసుకున్నట్లు అర్థమైంది నీ భార్య నా పర్సులోని ఐదు వెయ్యి నోట్లు ఒక వంద నోటు తీసుకున్నట్టు గమనించాను నిష్కల్మషమైన ప్రేమను కోరిన నువ్వు కూడా డబ్బు మనిషివని అర్థమైంది మనిషి ఒక బాధ్యత స్వీకరించినప్పుడు దానిని పరిపూర్ణంగా నిర్వహించటం కోసం అవసరమైతే ప్రాణత్యాగానికైనా సిద్ధపడాలి పెళ్లి చేసుకున్నావు భార్యని పిల్లల్ని పోషించాలంటే నువ్వు కష్టపడి తీరాలి సంపాదించాలి కానీ నీ పరిస్థితుల్ని కష్టపడలేని నీ బాధ్యతని బాధలుగా మార్చి ఎదుటివారికి జాలిగొలిపే కథలు చెప్పటం ద్వారా నన్ను మోసం చేయగలిగావు అటువంటి స్నేహం నాకు అవసరం లేదు డబ్బు పెట్టి కొనుక్కునే ప్రేమ నాకు వద్దు ఈ ప్రపంచంలో ఎందరో అనాథనున్నారు ఎన్నో గుళ్ళు దైవపీఠాలు అనాథాశ్రమాలు ఉన్నాయి అటువంటి చోట నా డబ్బు సద్వినియోగం అవుతుంది జగమంతా కుటుంబం నాది బహుశా ఇక ఫేస్బుక్ లో గాని జీవితంలో గాని నీకు కనిపించను నీ కర్తవ్యం నువ్వు నిర్వర్తించు నీ ధర్మం నువ్వు నెరవేర్చు ధర్మం రక్షతి రక్షిత నిన్ను నమ్ముకున్న వారిని నీ కష్టార్జితంతో పైకి తీసుకున్రా మనిషిగా నీ జన్మను సార్థకం చేసుకో ముఖ్యంగా నిన్ను నమ్ముకున్న వారి దృష్టిలో దోషిగా మిగలవు నువ్వు ఖర్చు పెట్టుకున్న డబ్బు నాకు తీర్చనవసరం లేదు గత జన్మలో నీకు రుణపడి ఉన్నానని అనుకుంటా పాపలకి నా ముద్దులు ఇంతగా చెప్పినా నీ పద్ధతి మార్చుకోకపోతే అది నీ స్వయంకృత అపరాధం సెలవు చంద్రశేఖరం గంట తర్వాత నేను ఎక్కిన బస్సు భద్రాచలం వైపు పరుగుదీస్తోంది ఇప్పుడు నా మనసు గూడు వదిలిన గువ్వలాగా హాయిగా ప్రశాంతంగా ఉంది కథ సమాప్తం ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేస్తారు కదూ మరి ఉంటానండి మీ భాగవతల పద్మ